నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులను దోచుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒంటరిగా వెళుతూ ఉంటే వాళ్ళ పైన దాడి చేసి దోచుకుని వెళుతూ ఉన్నారు. అలాగే గత కొద్ది రోజుల క్రితం మనం చూసుకుంటే కువైట్లోని ఒక పెట్రోల్ బంకులో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు కార్మికుల జీతాలు ఇచ్చేందుకు బ్యాంకు నుంచి డబ్బులు డ్రా చేసుకొని వస్తూ ఉంటే ఒక దుండగుడు కత్తితో మరియు తుపాకీతో బెదిరించి ఆ యొక్క డబ్బును దోచుకుపోవడం జరిగింది. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో ఒక మాజీ ఫుట్బాల్ ఆటగాడు కువైట్ పోలీసుగా నటిస్తూ పలువురు ప్రవాసులను అక్రమంగా నిర్బంధించి చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నాననే ముసుగులో వారి దగ్గర నుంచి బలవంతంగా డబ్బులు దోచుకున్నాడు. అలాగే చాలా మంది అతని గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే కోర్టుకు వెళ్ళిన తర్వాత తనపై వస్తూ ఉన్న ఆరోపణలన్నింటినీ ఆ యొక్క మాజీ ఫుట్బాల్ ఆటగాడు ఖండించడం జరిగింది. నేను ఏ ఒక్క ప్రవాసుని మోసం చేయలేదు, వీళ్ళందరూ కావాలనే నా పైన కేసు పెట్టారని చెప్పి, నేను ఎవరి దగ్గర దోచుకోలేదు, ఎవరి దగ్గర మియాఫిల్స్ కూడా తీసుకోలేదని చెప్పి కోర్టులో చెప్పడం జరిగింది. కానీ బాధిత ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇతను మమ్మల్ని నిర్బంధించి కొట్టి తిట్టి మా దగ్గర నుంచి బలవంతంగా విలువైన వస్తువులు మరియు డబ్బును దోచుకుని వెళ్లాడని చెప్పి తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.